కౌశికి వాళ్ళ ఇంటికి రాగిణి వచ్చి ఉంటుంది. దాత్రి, కేదార్, నిషి, యువరాజు, వైజయంతి, సుధాకర్, కౌశికి అందరూ కూడా హాల్లో కూర్చొని ఉంటారు. ఇప్పుడు అందరూ ఉన్నారు కదా, ఇప్పుడు మీ సమస్య ఏంటి, మీ ప్రాబ్లం ఏంటి, ఇప్పుడు మాట్లాడుకుందాం చెప్పండి అని నిషి వాళ్ళ అత్తయ్య రాగిణి అంటూ ఉంటుంది. మాకు 10 కోట్లు ఇవ్వండి అని యువరాజ్ అంటూ ఉంటాడు. ఏం చేస్తారా 10 కోట్లతో? 10 కోట్లు ఇవ్వాలంట 10 కోట్లు అని సుధాకర్ అరుస్తూ ఉంటాడు. మేము బిజినెస్ చేస్తాం మామయ్య, మాకంటూ ఒక గుర్తింపు ఉండాలి కదా. యువరాజ్ తానుగా ఒక గుర్తింపు తెచ్చుకోవాలంటే 10 కోట్లు మీ బిజినెస్కి పెట్టుబడి కావాలి, అందుకే 10 కోట్లు ఇస్తే మా బిజినెస్ ఏదో మేము చూసుకుంటాము అని నిషి అంటుంది. దాంతో కౌశికి మారు మాట్లాడకుండా వెంటనే 10 కోట్లు చెక్పై వేసేసి సైన్ చేసి ఇస్తూ ఉంటుంది. ఇదిగో నిషి, నువ్వు అడిగిన 10 కోట్లు అని ఆ చెక్కుని అక్కడ పెడుతుంది. ఇక నిషి ఆ చెక్కుని చూసుకుంటూ thank you వదిన, 10 కోట్లు ఇచ్చేశారు, చూస్తూ ఉండండి, ఈ 10 కోట్లని మేము పదింతలు చేసి చూపిస్తాము అని నిషి అంటే, పదింతలు అవసరం లేదు నిషి, మూడింతలు చేసి చూపించు, 30 కోట్లు చేసి చూపించు చాలు, అప్పుడు నేను ఒప్పుకుంటాను అని కౌశికి అంటుంది. అయితే చూస్తూ ఉండండి వదిన, మూడే మూడు నెలల్లో ఈ 10 కోట్లని 30 కోట్లు చేసి చూపిస్తాము. అలా చేసి చూపిస్తే మీరు కూర్చున్న ఆ సీఈఓ కుర్చీలో నుంచి దిగిపోతారా, ఆ స్థానం యువరాజుకి ఇచ్చేస్తారా, ఛాలెంజా అని నిషి అంటుంది. సరే నిషిక, నువ్వు చెప్పినట్లుగా 3 నెలల్లో 30 కోట్లు చేసి చూపించు, నేను సంతోషంగా సీఈఓ చైర్ నుంచి తప్పుకుంటాను. ఒకవేళ నువ్వు చెప్పినట్లు చేయలేదనుకో, ఇక మీదట నేను చెప్పినట్లు మీరు వినాల్సి ఉంటుంది, సరేనా అని ఛాలెంజా అని కౌశికి అంటే, ఛాలెంజ్ వదినా అని నిషి అంటుంది.